హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి గొల్లపూడి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఎక్సలెంట్ two BHK flat సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఎస్ఎఫ్టీ పరంగా కూడా చాలా పెద్ద ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అవి ఇండిపెండెంట్ హౌసెస్ అయినా, కమర్షియల్ అయినా, సెమీ కమర్షియల్ అయినా, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా, ఓపెన్ ల్యాండ్స్ అయినా. సో ఈ విధంగా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి సో వాటికి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఈ ఫ్లాట్ మనకు సేల్కి వచ్చిందండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం. సో పాలిష్ వర్క్ చేసి ఉంది. పైన అంతా కూడా జిప్సమ్ సీలింగు, కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు. రోప్ లైటింగ్ కూడా వచ్చిందండి. చాలా బాగుంది సై- మనకి సీలింగ్ డిజైన్ అంతా కూడా. సో ఎస్పెషల్లీ మనం మాట్లాడుకోవాల్సింది వుడ్ వర్క్ అండి. చూస్తున్నారు కదా. సో ఈ కలర్ఫుల్ లైటింగ్ తోటి ఈ వుడ్ వర్క్ అనేది చాలా బాగుందండి. సో ఇది మాస్టర్ బెడ్రూము. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. పడమర ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయి. సో వాల్ పేపర్స్, అదేవిధంగా వాల్ షీట్స్ కూడా యూజ్ చేశారు. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఐరన్ గ్రిల్ కూడా వచ్చిందండి సేఫ్టీగా. పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారండి ఇవి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ తోటి, ఈ టైల్స్ ఫ్లోరింగ్ తోటి ఈ లైటింగ్ రిఫ్లెక్షన్ అనేది ఇక్కడ మీరు చూడవచ్చు. నెక్స్ట్ ఇది బాత్రూమ్ అండి. సో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది వెస్టర్న్ కమోడ్ తోటి. చాలా బాగుంది బాత్రూమ్ కూడా మనకి. సో పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడ హాల్లో డైనింగ్ పార్టీషన్ చేశారు. వుడ్ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. వంటగది గ్యాస్ కట్ట గ్రానైట్, మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింకు, పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్. సో ఇక్కడ పైన ఇక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా పాయింట్ ఇచ్చారు. సో చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. చూస్తున్నారు కదా, ఈ షింక్ అంతా కూడా మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారండి. నెక్స్ట్ ఇక్కడ ఇది వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా అనమాట. దీనికి కూడా పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో ఇక్కడ చూడవచ్చు మీరు అంతా కూడా వాష్ ఏరియా. సో చాలా బాగుందండి ఫ్లాట్ ఇది. ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. స్పేషియస్గా ఉంది. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ముప్పై గజాల రిజిస్ట్రేషన్ తోటి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ తోటి కార్ పార్కింగ్ తోటి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే పడమర ఫేసింగ్ ఫ్లాట్. నలభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మాట్లాడుకోవచ్చు. సో పార్టీషన్ వర్క్ అంతా కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయి.
చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ మనకి గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. Semi furnished flat. So ఇది న్యూ ఫ్లాట్ కాబట్టి దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఇది బాల్కనీ ఏరియా. సో బాల్కనీ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడ కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది వచ్చిందండి. సో ఈ ఫ్లాట్ గురించి అయితే మనం మళ్ళీ మాట్లాడుకోవాల్సిన పని లేదండి, చాలా బాగుంది. ఇంటీరియర్ కానీ, సో అవుట్లుక్ కానీ, అపార్ట్మెంట్ కానీ అంతా కూడా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. మేము ఓన్లీ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, కమర్షియల్, సెమీ కమర్షియల్, అదేవిధంగా rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదంటే మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్ ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.